మహాగణుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రభువు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయమందు దేవుని యొక్క లేఖన భాగాన్ని చదువుదాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనం. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, మనము మనవి చేసిన దానిని దేవుడు మనకి దయచేస్తాడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకనంటే యబ్బేజు అనేటువంటి ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో తనకు దేవుడిచ్చిన జీవితాన్ని బట్టి తన జీవితం మీద తనకి విరక్తి కలిగి, తన జీవితం మీద తనకి విసుగు చెంది, తన జీవితం ఒక నీచమైనదిగా, అంటరానిదిగా, ఎన్నిక లేనిదిగా, ఒక త్రోసి వేసినదిగా, తన జీవితం ఒక దీవెనే లేకుండా ఉన్నదిగా తన జీవితం కనబడినప్పుడు, ఒక వేదనకరంగా తన జీవితం ఉన్నప్పుడు, ఒక కష్టతరంగా తన బ్రతుకు నడిపించబడుతున్నప్పుడు అతడు దేవుని ఎదుట ఒక ప్రార్థన చేశాడు. ప్రభువా, నా జీవితం ఇలా ఉండకూడదు, నా బ్రతుకు ఇలా ఉండకూడదు, నా పరిస్థితి ఇలా ఉండకూడదు, ఏది ఏమైనా నా జీవితం మార్చబడాలి, నా కుటుంబ పరిస్థితులు మార్చబడాలి, నా స్థితిగతులు మార్చబడాలి అని దేవుని ఎదుట అతడు మొర్రపెట్టాడు, ప్రార్థన చేశాడు. అతని ప్రార్థన ఏమని చేశాడంటే, ప్రభువా, నిశ్చయంగా నీవు నన్ను ఆశీర్వదించాలి, నా సరిహద్దును విశాలపరచాలి, ఏ కీడు నాకు రాకుండా నువ్వు చేయాలి అని ప్రతి పరిస్థితుల్లో నన్ను తప్పించాలి. ఈ చిన్ని ప్రార్థన అతడు తన జీవితంలో దేవుని ఎదుట చేస్తాడు. ఎప్పుడైతే ఈ ప్రార్థన అతడు వేదనతో, కన్నీటితో, భారముతో, నిండు మనసుతో దేవుని దగ్గర ఈ మనవి చేస్తాడో, ఈ ప్రార్థన అడుగుతాడు. అతడు చేసిన మనవి దేవుడు అతనికి దయచేసెను అని వ్రాయబడింది బైబిల్లో. అతడు చేసిన ప్రార్థన విన్న దేవుడు అతని ప్రార్థన విని అతడు ఏదైతే మనవి చేసి మొరపెట్టాడో ఆ ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. అంటే తను అడిగింది అడిగినట్టుగానే తన జీవితాన్ని మార్చాడు. వేదనకరమైన జీవితాన్ని సంతోషంగా మార్చాడు. తన సరిహద్దులను ఎవరు తన అంటరాని వారిగా చూసే పరిస్థితులను బట్టి అతని సరిహద్దులు విశాలపరిచాడు. అనేక మంది తనతో ఉండేటట్టుగా దేవుడు చేశాడు. అంతమంది ఏ కీడు అతనికి రాకుండా చేశాడు. తన జీవితంలో నెమ్మది ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు, సంతోషాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఇదంతా ఎలా జరిగిందంటే అతడు దేవునికి మొరపెట్టుట ద్వారా.
ఈ సంవత్సరంలో దేవుని సన్నిధిలో గుర్తుపెట్టుకో, నీవు దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. ఒకవేళ గత కాలమంతా, గత సంవత్సరం అంతా నీ జీవితంలో దీవెనే లేకుండా, ఆశీర్వాదమే లేకుండా, వేదనతోనే, బాధతోనే, కష్టంతోనే, కన్నీటితోనే నీ పరిస్థితులు ముందుకెళ్ళాయేమో, దేవుని ఎదుట నువ్వు ఇప్పుడైనా మొరపెట్టు, ఇప్పుడైనా ప్రార్థన చేయి. దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీవు చేసిన మనవిని దేవుడు నీకు దయచేస్తానని, నువ్వు అడిగిన దాన్ని దేవుడు నీకు ఇస్తానని, నువ్వు మొరపెట్టిన దాన్ని దేవుడు నీకు జవాబుగా మారుస్తానని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కనుక దేవుని అడుగు, ఏ పరిస్థితి నీకు బాధగా ఉందో, ఏ పరిస్థితి నీకు కష్టంగా అనిపిస్తుందో, ప్రభా నా జీవితంలో ఈ పరిస్థితి మారాలి, నా జీవితంలో ఈ స్థితి మారాలి అని గట్టిగా దేవుని సన్నిధి ఎదుట నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగితే ఆ ప్రార్థన విన్న దేవుడు నువ్వు చేసిన మనవిని నీకు ఖచ్చితంగా ఆయన దయచేస్తాడు, నీకు అనుగ్రహిస్తాడు. కానీ మనం అది చేయగలగాలి, మనం అది చేయాలి, దేవుణ్ణి అడగాలి. దేవుని అడిగితే, మోకరిస్తే, మోకరించి ప్రార్థిస్తే, ప్రభా నా పరిస్థితి, నా జీవితం ఇది జరగాలి, నా జీవితం ఇది నెరవేరాలి, నాకు ఇది చెయ్యి ప్రభా, నా జీవితం ఇలా జరిగించు నాయన అని నువ్వు ప్రార్థించగలిగితే ఖచ్చితంగా దేవుడు గత సంవత్సరంలో జరగని దాన్ని ఈ సంవత్సరంలో దేవుడు నీకు చేసి చూపిస్తాడు. నీ జీవితంలో అది అనుభవిస్తావు, అది కలిగి ఉంటావు, అలాగ నీవు నడిపించబడతావు. కనుక ఈరోజు ఇప్పుడైనా ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ప్రతి దినము ఉదయమును లేచి మోకరించి ప్రార్థించి, ప్రభా నా పరిస్థితి మారాలి, నా స్థితి మారాలి అని దేవుని అడుగు, మొరపెట్టు, మనవి చేయి. అది ఖచ్చితంగా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు, నీకు అనుగ్రహిస్తాడు. నీ పరిస్థితులన్నీ కూడా మార్చి, యబ్బేజు జీవితాన్ని మార్చిన దేవుడే నీ జీవితాన్ని కూడా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మోకరించి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరము కూడా. పరిశుద్ధుడైన యేసయ్యా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభు యబ్బేజు లాంటి వేదనకరమైన జీవితాలు ఈరోజు ఎంతమంది అనుభవిస్తున్నారో తండ్రి. ఆ బాధ పడలేక, ఆ కష్టం పడలేక, ఆ ఇబ్బందులు పడలేక ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ ఈ సమయంలో నీకు మొరపెడుతూ ఉండగా, నీకు ప్రార్థిస్తూ ఉండగానే పరిశుద్ధాత్మదేవ ఈ దినము నుండి వారి పరిస్థితులన్నీ యేసు నామములో మార్చబడునుగాకని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో వారి స్థితిగతులన్నీ కూడా మార్చబడునుగాక, వారి యొక్క దుఃఖము సంతోషంగా మార్చబడునుగాక ప్రభువా, వారి కన్నీరు నాట్యముగా మార్చబడునుగాకని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అటు గొప్ప కార్యాలు ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలు ఏకీభవించే ప్రతి ఒక్కరి చేతులు మీరు జరిగించి సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.